ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థాన నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం. ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థాన నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీంద్రరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఎమ్మెల్యేకి, చైర్మన్కి పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం నూతన కమిటీ సభ్యులతో ఆలయ ఈవో ప్రమాణ స్వీకారం చేయించగా ఆలయ నూతన చైర్మన్గా ఎన్నికైన కమ్మగోని ప్రభాకర్ గౌడ్ని మరియు కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే మరియు టీజీ క్యాప్ చైర్మన్ శాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ మల్లికార్జున స్వామి అర్చన పూజాం కరిష్యే. మంచి నమస్కారం చేసుకుని మనసులో ఓం నమః శివాయ అనుకోండి.
అంతేనా? నేను ముందు చిన్నగా అయిపోయినా, పొడుగు అయిపోయినా. ఓకేనా?
క్షేమ మునయ మునయ
ఓకేనా?
నిరంతరం ధర్మసిద్ధిరస్తు మల్లికా.
గ్రామము అను నేను మల్లికార్జున స్వామి దేవస్థానం ఐనోలు గ్రామము మండలము హన్మకొండ జిల్లా యొక్క వంశపరంపరం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని ఎదుట ప్రమాణం చేసి చెప్పినదేమనగా, పై దేవాలయము యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, నా విధులను శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టము 3087 కింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించదని దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఒకటి, రెండు, మూడు. Sir, sir. Okay, ready, ready, ready sir. ఇటు చూడు స్వామి. Okay, ready sir. Okay sir.
మన వాళ్ళ కెమెరా ఏం కాదు.
Okay sir.
Okay, అయితే అయిపోయిందా?